అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? పిల్లల కోసం అయితే ఏజియోలో కొన్ని డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశాను. అవి వచ్చాయి. వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయో చూపిస్తాను. మీరు కూడా కావాలనుకుంటే పిల్లలకి ఆర్డర్ చేసుకోండి. సమ్మర్ యూస్కి చాలా బాగుంటాయి. తక్కువ కాస్ట్లో అయితే తీసుకున్నాను. 1500లోనే నాకు ఇవన్నీ వచ్చేసాయి. క్లాత్ క్వాలిటీ కూడా బాగున్నాయి. 400 రేంజ్లో అయితే బాగున్నాయి. 3 పీస్ సెట్స్ అయితే 399 పడ్డాయి. కానీ సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. పలుచగా ఉన్నాయి. వింటర్లో వేయటానికి అయితే యూస్ అవ్వదు. ఇవైతే తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించేవి తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు అని అయితే నేను ఆర్డర్ చేశాను. ఇదైతే పాప కోసం పెట్టాను. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. ఈ రెడ్ కలర్ వచ్చేసి బాబు కోసం అయితే తీసుకున్నాను. బ్లాక్ కలర్ పాయింట్ అయితే ఇచ్చారు. పాయింట్ కూడా చాలా మెత్తగాను సాఫ్ట్గా వచ్చేసింది. ఎలాస్టిక్ కూడా మంచిగా ఉంది. వీటికైతే పాకెట్స్ ఏం లేవు. క్లాత్ అయితే చాలా బాగుంది. 333 రూపీస్ అయితే పడింది ఆ డ్రెస్ వచ్చేసి. ఇప్పుడు చూపించేవైతే 3 డ్రెస్సులు వచ్చేసి 399 పడింది. ఒక్కొక్క దాంట్లో 3 డ్రెస్సెస్ అయితే వస్తాయి. షార్ట్ అను నిక్కరు. ఇవి కూడా క్లాత్ క్వాలిటీ వచ్చేసి కొంచెం పలచగానే ఉన్నాయి. కానీ సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. ఎలా వస్తాయో చూద్దాం అనేసి అయితే పెట్టాను. రిటర్న్ పెట్టేయచ్చులే, మంచిగా రాకపోతే క్లాత్ క్వాలిటీ అని అయితే పెట్టేశాను. పర్లేదు, సమ్మర్కి అయితే యూస్ చేయొచ్చు అయితే ఉంచేశాను. ఇది వచ్చేసి క్లాత్ కొంచెం తిన్నుగా ఉంది. షార్ట్ కూడా ఇది బాగుంది. దీనికైతే పాకెట్స్ కూడా ఇచ్చారు. ఇందాక దాని మీద చూస్తే ఇదైతే క్లాత్ అయితే క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి 3 కలర్ అయితే వచ్చేసాయి. ఇది పాప కోసం తీసుకున్నాను. పాయింట్ కూడా, పాయింట్ కాదు సారీ, నిక్కరు 2 కలర్స్ ఇచ్చారు. మల్టీ కలర్లో అయితే వచ్చేసింది. చూడటానికి అఫీషియల్గా చాలా బాగా కనిపిస్తారు పిల్లలు కూడా వేస్తే. ఇది వచ్చేసి red and white colour T shirt చాలా బాగుంది చూడటానికి. బ్లాక్ కలర్ షార్ట్ అయితే ఇచ్చేశారు. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది షార్ట్ అను టీ షర్ట్ సేమ్ కలర్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ అను కింద బార్డరే వైట్ అయితే ఇచ్చారు. దీనికి క్యాప్ కూడా వచ్చింది. షార్ట్ కూడా చాలా బాగుంది. క్లాత్ క్వాలిటీ కూడా సమ్మర్లో యూస్ చేయొచ్చు. క్యాప్ ఉన్నా కానీ సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా వైట్ అండ్ వైట్ కలర్లోనే ఆర్డర్ చేశాను. పైన దీనికి టీ షర్ట్కి పాకెట్ అయితే ఇచ్చారు. షార్ట్ దీనికి కూడా షార్టే ఇచ్చారు. అన్నిటికీ షార్ట్సే తీసుకున్నాను. సమ్మర్లో పాయింట్ల కన్నా షార్ట్లే పిల్లలకి అయితే కంఫర్ట్గా ఉంటాయని నేనైతే ఇలా ఆర్డర్ చేశాను. మీకు కూడా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఈ సింపుల్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.